అందరికీ నమస్కారం. నా పేరు గూడా శశిభూషణ్, ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ జరుగుమల్లి మండల అధ్యక్షుడిని. నిన్న తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, గతంలో వైసీపీ గవర్నమెంట్లో చేసినటువంటి పనులు బేరేజ్ వేసుకుంటూ ప్రెస్ వాళ్ళకి ఏవేవో పిచ్చి పిచ్చిగా చెప్పుకుంటూ వచ్చారు. ఆఖరిగా ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానంగా పవన్ కళ్యాణ్ గారు 40% ఓటింగ్ వస్తే ప్రతిపక్ష హోదా రాదు, అలా ప్రతిపక్ష హోదా మీకు రావాలి అంటే జర్మనీ దేశంలో అయితే అవకాశం ఉంటుంది, ఇక్కడ రాదు, కాబట్టి జర్మనీకి వెళ్ళండి అని చెప్పి అన్నారు కదా, దానికి మీ కామెంట్ ఏంటి అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడగగా అందుకు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మీద ఆక్రోశంతో, అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి కోపం, ఆక్రోశం, కడుపు మంట ఉంటాయి. ఎందుకంటే 2014-19 ఎలక్షన్లో అధికారానికి దూరం చేశాడు. ఇప్పుడు 2024 ఎలక్షన్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేశారు. అటువంటి వ్యక్తి కాబట్టి అతని పవర్ ఏంటో జగన్ గారికి పూర్తిగా తెలుసు కాబట్టి తన మీద కోపాన్ని ఎలా వెళ్ళబుచ్చాలో తెలియక ఇలా పిచ్చి పిచ్చిగా ప్రెస్ వాళ్ళు అడిగిన దానికి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి కూడా మాట్లాడుతుంటాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ప్రజలకి పొడిచింది ఏమీ లేదు 5 సంవత్సరాలు కాబట్టే మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారని చెప్పి విపక్షంలో కూర్చోబెట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీరు ఇప్పటికీ కూడా జనసేన పార్టీ మీద, జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఇదే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వస్తే కనీసం ఈ 11 సీట్లు కూడా మీకు రావు. మీరు కూడా పులివెందుల్లో కూడా మీ సీటు కూడా మీరు గెలవలేని పరిస్థితి కూడా మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఒకసారి బేరీజు వేసుకోండి. ఇప్పటికే మీ తల్లి, చెల్లి ఇద్దరు కూడా మీకు బై బై చెప్పి వెళ్ళిపోయారు. కార్యకర్తలు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. నాయకులు కూడా ఆల్మోస్ట్ టీడీపీలోనో జనసేనలోనో చేరే పరిస్థితిలోకి వచ్చేసారు. పార్టీకి నెంబర్ 2 అయినటువంటి విజయసాయిరెడ్డి కూడా మీ పరిస్థితి అర్థం చేసుకొని పక్కకి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇకనైనా ఒకవేళ మీరు 151 నుంచి 11కు వచ్చారనే మానసిక వేదన ఏదన్నా అందువల్ల ఇలాగ మాట్లాడుతున్నారేమో, దయచేసి మీ దగ్గర డబ్బులకి ఏమి కొరత లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటుంటారు. కాబట్టి మంచిగా బెంగళూరులో కానీ, కడపలో కానీ, లేదా అప్పుడప్పుడు లండన్ వెళ్తుంటారు కదా కోర్టు పర్మిషన్ తీసుకొని, అలా విదేశాల్లో కానీ ఒకసారి మీ ఆరోగ్యాన్ని చూపించుకొని చక్కగా మానసిక పరిస్థితి నుంచి బయటకు వచ్చి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని ఎందుకు చీకొట్టారో అనే విషయాన్ని కానీ గ్రహించినట్లయితే మీకు విపులంగా అర్థమవుతుంది. కాబట్టి ఇకనైనా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, జనసేన పార్టీ నేతల మీద కానీ, మీరు కానీ మీ పార్టీ నేతలు కానీ మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. ఎందుకంటే ఈ 11 కూడా ఈసారి రావు, పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండని పరిస్థితి కూడా ఉంటుందనేది మీరు గ్రహిస్తారనేది నా యొక్క విన్నపం. జై జనసేన, జై హింద్.